అక్కడైతే మీరు అన్నట్టు అందరూ నాటకాలు ఆడుతున్నారు, కానీ బేబక్క మాత్రం నాటకాలు ఆడిందా?
నాకు అసలు నాటకం ఆడే టైం కూడా ఇవ్వలేదు.
కళ్ళు మూసి తెరిచే లోపల వీక్ అయిపోయారు.
అయిపోయింది. అసలు టూ ఎర్లీ కదా to decide who is what, who is. ఏమన్నా నేను మాస్క్ వేసుకుని ఏమైనా చేద్దామన్నా కూడా ఏం లేదు, బయట ఉన్నాను. But I enjoyed the journey. ఒక విధంగా అలా ఎంజాయ్ చేసి బయటికి అలా ఉండి బయటకు వచ్చా కాబట్టి కొత్తగా ఉంది. మళ్ళీ ఇంకోసారి వెళ్తే నాకు అర్థం అవుద్ది ఏం చేయాలన్నది, బయట నుంచి వస్తున్నా కదా.
అండ్ మీ ఇప్పుడున్న కంటెస్టెంట్స్లో అయితే మీకు బాగా ఫేవరెట్ అనిపించిన వాళ్ళు ఎవరు?
ఫేవరెట్ అంటే ఇష్టం, ఫేవరెట్ are ఇష్టం, however you feel.
ఇష్టం.
Vishnupriya,
yeah,
Sita, వీళ్ళు ఏంటంటే స్ట్రాటజీలు లేకుండా మామూలుగా రియల్గా ఆడుతున్నారు.
Okay.
They are themselves. And then ప్రస్తుతానికి వీళ్ళిద్దరే.
అండ్ నిన్న జరిగిన నామినేషన్స్ అనేది కూడా మీరు చూసారు కదా?
లేదు అసలు మీరు మీడియా నాకు ఛాన్స్ ఇవ్వట్లేదు, కబళించారు నన్ను, కబళించారు, చుట్టుముట్టారు.
Oh my God. <laughs> Okay, ఖచ్చితంగా ఏంటంటే బేబక్క బయటికి వస్తుందంటే మాకే అర్థం కాలేదు. ఆ షాక్లోనే ఇంకా ఏంటి, ఎలా జరిగింది ఏంటి అనేది మరి మీ దగ్గర నుంచి మేము వినాలి కదా, అందుకోసమే అనమాట.
అవును, అలాగే జరిగింది,
అలాగే జరిగింది, అలా జరిగింది, అక్కడ జరిగింది, అయిపోయింది.
అలానే జరిగింది, అందుకే ఇలా వచ్చాను.
యా, అండ్ సో ఇంతకుముందు అయితే bezawada bebakka అంటే కేవలం సో కొన్ని లక్షల మందికి మాత్రమే తెలుసు. కాకపోతే బిగ్ బాస్ తర్వాత కోట్ల మందికి తెలుసారు.
అవును,
ఇప్పుడు నెక్స్ట్ మీ స్టెప్ ఎలా ఉండబోతుంది ఏంటి?
సినిమాలు వస్తున్నాయి, యాడ్స్ వస్తున్నాయి, బ్రాండింగ్స్ అడిగారు, రెబ్బన్ కట్టింగ్లు అడుగుతున్నారు. చెప్పాను వాళ్ళకి, మనంతా కోట్ల వ్యాపారం, ఏదన్నా కోట్లలో ఉండాలి, ఏదన్నా ఒక రేంజ్లో ఉండాలని చెప్పాను, ఊరికే అన్నాను.
డాలర్స్ వ్యాపారమా? అంటే ఇక్కడ కోట్లంటే అక్కడ డాలర్స్ మిలియన్స్ కదా.
సో పర్వాలేదు, వస్తున్నాయి బ్రాండింగ్స్. మా జ్యువెలరీ వేసుకోండి, మా ఇంతకుముందు కూడా వచ్చినాయి, కానీ ఇప్పుడు బాగా మొత్తం అసలు ఇన్బాక్స్ ఓపెన్ చేయలేకపోతున్నా, మొత్తం ఫుల్ అయిపోయింది, అన్నీ ఉన్నాయి. లైక్ కొలాబరేషన్ కావాలి, ఇది కావాలి, అది కావాలి. నెమ్మదిగా చూద్దాంలే, ఎవరు ఎక్కడికి వెళ్తున్నారు. కానీ ముద్దొచ్చినప్పుడు సంకెక్కాలి కదా. సో అందుకని ఇంటర్వ్యూలన్నీ ఇచ్చేసి వచ్చినవన్నీ ఎస్ చెప్పేసి టక్క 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 దీన్ని నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోవాలి. I should be busy in movies, I should be busy in shows.
So movie offers ఏమైనా వచ్చాయా?
నేను వెళ్ళే ముందులే కొన్ని వచ్చినాయి, ఇప్పుడు నాకు తెలిసి ఇంకొన్ని ఎక్కువ వస్తాయి. ఇంకా ఇంకా రీచ్ ఎక్కువయ్యాను కదా, ఇంకా ఎక్కువ మంది తెలుసా. అసలు కామెడీ అనే విషయం ఏంటంటే, నాకు బిగ్ బాస్ పెద్ద షో అని తెలుసు, క్రేజ్ దానికి విపరీతంగా ఉంటుందని తెలుసు, కానీ ఒక 1 వీక్లో ఉన్న కంటెస్టెంట్ కూడా ఇంత క్రేజా? మీడియా అంటే నాకు ప్రత్యేకమైన గుర్తింపు మీరు ఎక్స్ట్రా ఇస్తున్నారా, లేకపోతే ఏ కంటెస్టెంట్ అయినా మీరు ఇంతే గుర్తింపిస్తారని నాకు అర్థం కాలేదు. ఓ అసలు media is like flooding me with questions, interviews, నాకు టైమే ఉండట్లేదు.
ఓకే.
అదొకటి నెంబర్ 1. నెంబర్ 2 వచ్చేసి రోడ్డు మీద నాకు ఆఖరికి సిగ్నల్స్ దగ్గర రాత్రిపూట చీకట్లో కూడా గుర్తుపడుతున్నారు. ఇట్లా చూసి కాసేపు ఇలా చూసి బేబక్క, ఏ బేబక్క అనుకుంటా, ఏ బేబక్క ఇట్లా ఇట్లా చూసి చెప్పుకోవడం. ఇందాక మధ్యాహ్నం వచ్చేటప్పుడు కూడా ఒక సిగ్నల్ దిగే ఎవరో ఒకళ్ళు చూసారు, ఒకళ్ళు ఏ బేబక్క అనుకుంటా అని. అట్లే నేను బయట తిరుగుతున్నప్పుడు 3-4 ఇన్సిడెంట్స్. ఇప్పుడు ఇందాక సురేష్ గారి ఇంటర్వ్యూ అయిపోయి బయట కింద దిగొచ్చి కార్లో వెళ్ళే
ఆ చిన్న గ్యాప్లోనే.
ఆ గ్యాప్లోనే వెళ్తున్న వాళ్ళు ఇట్లా చూసి ఏ బేబక్కలా ఉంది బేబక్కలా ఉంది అని పక్క పక్క, అమ్మేమో ఇంతమంది చూసారా, రే మీకు పని లేదారా, మొత్తం టీవీల దగ్గరే ఉన్నట్టున్నారు.
మీ మాటలు వింటుంటే సో బిగ్ బాస్ గురించి మీరు అంతగా తెలుసుకొని వచ్చినట్టు మాత్రం అనిపించట్లేదు.
నేను అదే చెప్తున్నా, నాకు ఫార్మాట్ తెలీదు, అదొక పెద్ద షో, పాపులర్ షో, నేను వాళ్ళకే చెప్పా నాకంత I don't know the format, నేను అంత చూడలేదు బిగ్ బాస్, నేను ఎప్పుడు ట్రావెలింగ్ చేస్తూ ఉంటా, నాకు టీవీ ఉండదు, నేను ఏ షోలో పెద్దగా చూడలేదు. కానీ అదొక అమేజింగ్ ప్లాట్ఫామ్, నేను ఎంటర్టైన్ చేయాలనుకుంటున్నా. అయితే వాళ్ళు కొంచెం ఫార్మాట్ అయితే తెలుసుకున్నారు, ఈ హడావుడిలో ఫార్మాట్ కూడా అంత ఎంత తెలుసుకోలేకపోయాను.
అంటే మీకు అంత టైం లేకుండా ఉండిందా బిఫోర్?
బాగా లాస్ట్ మినిట్ షాపింగ్ అని ఇదని అదని నాకు అదే అనిపించింది. ఈ షాపింగ్లన్నీ పక్కన పడేసి ఆ ఫార్మాట్ తెలుసుకుని ఉంటే ఇంకా బాగుండేదేమో. ఇలా వన్ డేలో నామినేషన్స్ ఎలిమినేషన్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అది తెలుసుకుని ఉంటే బట్టలు ఏముంది ఏది వేసుకున్నా ముందు లోపల అక్కడ ఉండాలి కదా.
యా
సో అదే అనిపించింది, అరే మనం కొంచెం ప్రిపేర్డ్గా చెప్పాను కదా, అందరేమో మంచిగా ట్రైనింగ్ అయిన జర్మన్ షెపర్డ్స్ లెక్క ఉన్నారు, నేను పట్టాలేను.
యా కానీ అంటే బిఫోర్ గోయింగ్ అప్పుడు కానీ ఎప్పుడైనా కానీ మీరు ఆ హౌస్లోకి అడుగు పెట్టేటప్పుడు సో మీకు ఒక అంటే రఫ్గా అనిపించుంటుంది కదా, సో మనం ఎలా ఏం చేసుకున్నా కానీ సో ఇన్ని వీక్స్ అయితే ఉండగలుగుతాను అని చెప్పేసి ఒక కాన్ఫిడెన్స్ మీకు మీరు చెప్పుకోవడం కానీ ఒకటి ఉండి ఉంటుంది కదా.
అది
సో మీకు అలా అనిపించిన ఎన్ని వీక్స్ ఉంటారని అనుకున్నారు?
అలా ఏమనుకోవాలా, go with the flow, go ఎప్పుడైనా గో విత్ the ఫ్లోనే, ఇప్పుడు కూడా అంతే.
అలా ఏమనుకున్నారు? వాహ్.
మోస్ట్ లైక్లీ చూద్దాం, ఈ గో విత్ the ఫ్లోలో పెద్ద హీరోతో అయితే వర్క్ చేసే ఆపర్చునిటీ అయితే లైన్లోకి వస్తుంది.
ఓ
Maybe it will happen end of the year or next year పెద్ద హీరోతో చూద్దాం.
ఓకే, మొత్తానికైతే బండి పట్టాలెక్కింది అక్కడ తప్పినా కానీ.
అక్కడికన్నా ఇప్పుడు ఏమవుతుందో తెలుసా, మీడియా అక్కడి నుంచి వచ్చాక ఈ ఇంటర్వ్యూస్ ఉంటాయి కదా, ఇది మోర్ ఎంటర్టైనింగ్, ఇది బాగా రీచ్ అవుతుంది. ఈ బాగా క్లిప్పింగ్స్ వేసుకుని షార్ట్స్ వేసుకుని ఈ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి.
ఓకే.
బాబోయ్ ఇంద్రస్వామి ఏంటిది అనుకుంటున్నా,
అంటే మీరు ఓన్ కంటెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ ఫ్లో ఇంటర్వ్యూస్తోనే అయిపోతుంది అనమాట.
ఇవే వస్తున్నాయి. గో విత్ the flow. అసలు ఫోన్ ముట్టుకుని ఒక వీడియో చేయలే,
ఓకే, అంత టైం ఎక్కడ ఉందిలేండి బయటకు వచ్చిన తర్వాత.
గ్యాప్ ఇవ్వట్లేదు మీరు.
అంటే యూజువల్గా అయితే బిగ్ బాస్లోంచి బయటకు వచ్చిన తర్వాత అయినా కానీ ఏ కంటెస్టెంట్స్ అయినా కానీ ఈవెన్ విన్నర్స్ అయిన వాళ్ళైనా కానీ సో తర్వాత వాళ్ళ ఫేమ్ కానీ ఏదైనా కానీ 1 year వరకు నడుస్తుంది.
అవును,
ఆ తర్వాత అనేది నడవదు అనేది మీకు తెలుసా?
అన్నారు.
అన్నారు. జస్ట్ వినే ఉంటారు.
అన్నారు, అన్నారు. Lot of people have said.
Yeah.
అయితే ఆల్రెడీ ఫేమస్ ఉన్న వాళ్ళకేం పెద్దగా ఫరక్ పడలేదు.
Yeah.
Already వాళ్ళ కెరియర్ ఉంది, వాళ్ళు ఆల్రెడీ చేసుకుంటున్నారు, వచ్చారు వెళ్ళారు. కాకపోతే అక్కడికి వెళ్ళిన వాళ్ళు అలా మొత్తం సీజన్ అంతా ఉండి ఫైనల్స్కి వెళ్ళి అలా వెళ్ళి బయటకు వచ్చిన వాళ్ళు కూడా ఆ వన్ ఇయర్ వాళ్ళ ఫేమ్ ఎంజాయ్ చేశారు. కానీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇంకొక సెట్, ఇంకో బ్యాచ్ రెడీ అవుతారు. ఈ బ్యాచ్ వచ్చేసరికి ఆ బ్యాచ్ని మర్చిపోతారు కదా.
Yeah.
It is human psychology, అంతే, మర్చిపోతారు.
Okay.
నేను అందుకని ఈ వన్ వీక్ 10 డేస్ ఇప్పుడు వెళ్ళక ముందు బజ్లో ఉన్నా, అంటే బేబక్క వెళ్తుంది, బేబక్క వెళ్తుంది.
Yeah.
వెళ్ళినాక ఉన్నాను, బయటకు వచ్చాక అరే బేబక్క వచ్చేసింది బేబక్క. ఇప్పుడు నేను ఇంత బజ్లో ఉండేదాన్ని కాదు. If I was నా బయటికి రాకపోతే ఇంత మీరు డిస్కస్ చేసుకునేవాళ్ళు కాదు.
Yeah. Yeah.
So నాకేమైందంటే యాక్చువల్లీ అది ఒక ప్లస్ అయింది. ఎందుకో చెప్తా. వెళ్ళే ముందులో 10 డేస్ బజ్లో ఉన్నానా, వెళ్ళిన తర్వాత వన్ వీక్ ఉన్నానా, ఇప్పుడు వచ్చిన తర్వాత ఇంకో 2 వీక్స్ ఉంటానా, అంటే కంటిన్యూస్గా బేబక్ అనే పదము తెలుగు రాష్ట్రాల్లో ఒక నెల రోజులు మారుమోగిపోతుంది. ఇది కదా
గూగుల్ సెర్చ్ ఇంజిన్లో మాత్రం బేబక్క అని కొట్టగానే వచ్చేస్తుంది.
వచ్చేస్తున్నాయి. సో నేను ఎప్పుడో ఒక 2 వారాల తర్వాత ఎలిమినేట్ అయ్యాను అనుకో, ఈ కంటిన్యూడ్ బజ్ అనేది ఉండేది కాదు, ఆగిపోయేది కదా. So I was there one week, one week ఉంది, 2 వారాలు ఉంది, అలా నడుస్తూ ఉండేది. బయటకు ఎప్పుడో వచ్చేదాన్ని. కానీ నాకేమైందంటే వెళ్ళిన ఫస్ట్ వీక్ అందరికీ క్యూరియస్గా ఉంటుంది, వీళ్ళు ఒకళ్ళతో ఒకళ్ళు ఎలా ఉన్నారు, అసలు కంటెస్టెంట్స్ ఎవరు, వీళ్ళ బిహేవియర్ ఏంటి, అది బాగా చూస్తారు ఫస్ట్ వన్ వీక్లో.
యా.
సెకండ్ వీక్లో రిలాక్స్ అవుతారు, మీకు తెలుసు కదా ఏదన్నా. మళ్ళీ లాస్ట్లో బాగా చూస్తారంట. నాకు బిగ్ బాస్ లవర్సే చెప్పారు, బిగ్ బాస్ని బాగా ఫాలో అయ్యే వాళ్ళు వాళ్ళే చెప్పారు, ప్రతిరోజు అంత టైం ఉండదు మాకు, సో వీకెండ్ షోస్ బాగా చూస్తాం, వీకెండ్స్లో చూస్తాము, అండ్ దాన్ని స్టార్టింగ్ ఎపిసోడ్స్ చూస్తాం, అండ్ then మళ్ళీ ఎండింగ్లో చూస్తాం.
ఓకే.
సో నువ్వు స్టార్టింగ్లో కనపడ్డావు కాబట్టి నువ్వు బాగా రీచ్ అయిపోయావు, ప్లస్ నువ్వు వచ్చే ముందు బాగా గొంతులేపొచ్చావు. సో ఆ వీకెండ్ ఎపిసోడ్స్లో బాగా అనిపించానంట. నా గేమ్స్ కానీ, నేను కానీ, నాగార్జున గారితో మాట్లాడింది కానీ, నిఖిల్ మీద నేను ఇరుచుకుపడింది కానీ, ఓ 3 డేస్ అయితే దుమ్ము దులిపొచ్చాను.
యా.
అదే వాళ్ళకి ఆశ్చర్యంగా ఉంది, ఇదేదో ఫస్ట్ డే చేస్తుంటే బాగుండేదని.
Yeah.
So even team was also probably thinking, అరే ఈవిడ just now she started open up,
అంతలోకే జరగాల్సిన డ్యామేజ్ మొత్తం జరిగిపోయింది.
జరిగిపోయిందని. సో అది మన డెస్టినీ, చూద్దాం. If me media అందరూ అబ్బో బేబక్క గురించి ఓ తెగ బజ్లో పెట్టారనుకో, మేబీ వాళ్ళకి అనిపించచ్చు she's trending outside also, she's
మళ్ళీ రీ ఎంట్రీ టైపా
ఉందనుకో బాగుంటుంది కదా.
ఉండే ఛాన్స్ ఏమన్నా ఉందా?
రీఎంట్రీస్ 5 ఉన్నాయి, ఎందులో దాంట్లో పంపిస్తారేమో అని అనిపిస్తుంది, చూద్దాం
వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అయితే 5 ఉండబోతున్నాయి అనమాట.
అనుకుంటా. అదే that's what people are saying, నాకు తెలియదు, వాళ్ళు చెప్పరు కదా ఇది.
యా.
ఒకవేళ ఉంటే నా ఇంట్రెస్ట్ అని మాత్రం చెప్పాను, చూద్దాం, ఉంటే వెళ్దాం.
ఇంతకు మొత్తానికైతే.